హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అండి. అదేంటంటే మినపప్పు ఆనపకాయతోటి పప్పుచారు పెట్టడం అండి. ఇంతవరకు ఎవరైనా తిన్నారో లేదో తెలియదు, కానీ ఈ మినపప్పుతోటి ఆనపకాయ పప్పుచారు అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందంటే అంత బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ చారుని ఒక్కసారి తిన్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ కావాలి అని చేయించుకొని మరీ తింటారు, అంత టేస్ట్గా రుచిగా కూడా ఉంటుంది. ఈ చారుని ఎలా పెట్టుకోవాలి ఏంటనేది అయితే ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారు పెట్టుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకోవాలి. తర్వాత అందులో ఒక కప్పు మినపప్పు, ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మినపప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇదైతే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి అయితే ఈ టీ గ్లాస్ అంతా వేస్తే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి అయితే చారు అనేది ఈజీగా వస్తాయి. దీన్ని ఒకసారి వాష్ చేసేసి అవసరమైన వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. త్రీ విజిల్స్కి మనకి మినపప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. తరువాత ఇక్కడ ఈ చారుకి నేను చింతకాయలను అయితే వాడుతున్నాను. చింతకాయలు ఉంటే మాత్రం చింతకాయలతో చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతకాయలు లేని వాళ్ళు మాత్రం చింతపండుని యాడ్ చేసుకోండి. మనకి పులుపుకి తగినంత చింతకాయల్ని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని వీటిని ముందుగా ఉడకబెట్టి పెట్టేసుకోవాలి. తరువాత ఆనపకాయ, సొరకాయ అంటారు కదా, మీడియం సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంది కాబట్టి నేనైతే హాఫ్ కట్ చేసుకొని ఈరోజు చారు అయితే చేస్తున్నాను. దీన్ని చక్కగా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసి అయితే వీటిని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసేటప్పుడు ముక్కలు అనేవి మరీ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోకుండా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ చారుకు బాగుంటుంది. ఇందులో ఇత్తనాలు కూడా చాలా లేతగా ఉన్నాయి, అందుకే నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. కొంచెం ముదురుగా ఉంటే పక్కకి తీసేసుకోండి. ఇదిగో ఈ సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తరు తరువాత ఒక టమాటాను కూడా కట్ చేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోగా మనకి మినపప్పు అనేది ఉడికి కుక్కర్ విజిల్ కూడా పోయింది. ఇప్పుడు చూడండి, మినపప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ అలాగే టమాటాను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మూతని మరొకసారి పెట్టేసుకొని మరొక రెండు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈలోగా దీనికోసం ఒక పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ కారం అనేది మనం పచ్చిమిర్చి కారమే యూస్ చేస్తాము. మినపప్పు ఆనపకాయ చారుకైతే పచ్చిమిర్చి కారమే బాగుంటుంది. ఎండు కారం వేసేదానికన్నా పచ్చిమిర్చి కారం అయితేనే చాలా బాగుంటుంది. మనకి కారానికి తగినంత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే చారుకు సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దీన్ని కచ్చా పచ్చగా అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి చింతకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మ్యాష్ చేసేసుకుంటే మనకి చింతకాయ పులుసు అనేది వస్తుంది. ఈ పిప్పిని పులుసుని సపరేట్ చేసేసుకోవాలి. ఇది తీసిన తర్వాత ఒకసారి వడకట్టుకుంటే మనకి చింతకాయలో ఉన్న తొక్కు ఉంటుంది కదా, అది ఏమన్నా ఉన్నా కానీ స్ట్రైన్లో చక్కగా వడకట్టుకుంటే మనకి చారులో తినేటప్పుడు తగలకుండా ఉంటుంది. ఈ విధంగా స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి. చింతకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది కదా. మనకి ఇక్కడ ఆనపకాయ అలాగే మినపప్పు కూడా చక్కగా ఉడికిపోయాయి. దీన్ని పప్పు గుత్తి అలా కాకుండా ఓన్లీ గరిటెతోనే ఈ విధంగా మ్యాష్ చేస్తూ మనం వీడియోలో చూపించిన విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. మినపప్పు అనేది మరీ పేస్ట్గా కాకుండా కొంచెం ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగానే ఉడకపెట్టి పులుసు తీసుకున్న చింతకాయ పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తరువాత ముందుగా మనం మిక్సీలో వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి అలాగే జీలకర్ర పేస్ట్ను కూడా ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి తగినన్ని వాటర్, మనకి చారు ఎన్ని కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ టైంలో మనము ఉప్పు కారం అనేది పులుసు అనేది ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులో కొన్ని ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది మరి ఎక్కువ ఉడికిపోకుండా అలా అని కొంచెం పచ్చిగా కాకుండా ఒకసారి రెండు బాయిల్స్ వచ్చేంత వరకు ఉడకనిస్తే మనకి ఉల్లిపాయ అనేది కరకరలాడుతూ కొంచెం క్రంచీగా ఉండేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు ఉల్లిపాయ అనేది. ఇది మనకి వన్ ఆర్ టూ బాయిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఉడికితే సరిపోతుంది మనకి, మరి మెత్తగా ఉడకక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనికైతే తాలింపు అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర, ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిర్చిని అలాగే ఇంగువని యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటే తాలింపు అనేది చాలా మంచి ఫ్లేవర్తోనూ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇలా వేగిపోయిన తాలింపుని అయితే మనం మినపప్పు ఆనపకాయ పప్పుచారులో అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మనం మరొకసారి కలిపేసుకుంటే మనకైతే మంచి టేస్టీ అయిన ఆనపకాయ అలాగే మినపప్పుతో చారు అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.